శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. కార్తీక పురాణం ఇవాళ 9వ అధ్యాయం గురించి చెప్పుకుందాం. ఈ అధ్యాయం వివరణం ఏమిటంటే యమదూతలు విష్ణుదూతలు సంవాదం. అంటే యమదూతలు యమలోకానికి ఎటువంటి వారిని తీసుకెడతారు, విష్ణులోకానికి స్వర్గానికి ఎటువంటి వాళ్ళని తీసుకెడతారు. నిన్న అజామీలుణ్ణి అంత దుర్మార్గుడైనా స్వర్గానికి తీసుకెళ్ళడానికి విష్ణుదూతలు వచ్చారు కదండి. అప్పుడు యమదూతలు అడిగారు, వీడు మావాడండి, వీడు పాపం చేశారు, మీరు ఎలా తీసుకెడతారు అంటే అప్పుడు చెప్తున్నారు, మా వీడు చివరి దశలో హరినామస్మరణ చేశాడు కాబట్టి మేము స్వర్గానికి తీసుకెడుతున్నాము. అసలు ఎటువంటి వాళ్ళని తీసుకెడతాము అనేది రేపు తెలుసుకుందామని మనం అనుకున్నాం కదా. ఇవాళ వారి సంవాదం గురించి విందాం. విష్ణుదూతలతో యమదూతలు, విష్ణుదూతలు యమదూతలను అడుగుతున్నారు, మీ యమధర్మరాజు పంపించాడు అంటున్నారు కదా మీరు, ఆ యమధర్మరాజు ఎవరిని ఎటువంటి పనులు చేసిన వాళ్ళని యమలోకానికి తీసుకెడతారు, మీ ప్రభు ఏం చెప్పాడు, మీరు ఎందుకు వచ్చారు, వివరం మాకు చెప్పండి అని విష్ణుదూతలు యమదూతలను అడిగారు. అప్పుడు యమదూతలు చెప్తున్నారు విష్ణుదూతలతో, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవు, పగలు, రాత్రి, ఇవన్నీ కాలములు, ఇవన్నీ కాలాలు, ఇవి ప్రత్యక్ష దైవాలు, ప్రత్యక్షాలన్నమాట. మనం చేసే పాపాలు కానీ పుణ్యాలు కానీ ఏవైనా సరే అక్కడ వీళ్ళు చూసి వెళ్ళి అక్కడ చిత్రగుప్తుల వారికి చెబితే ఆయన రాస్తారు, ఏమని, వీడు పాపం చేసినవాడు పాపం చేశాడు, పుణ్యం చేసినవాడు పుణ్యం చేశాడు అని. మనం పాపాలు ఎవరి దొడ్లోనో తెలుసో తెలియక పూలు కోస్తాం, ఏదో కాయ పండో కోస్తాం, అది కూడా పాపమే. ఎవ్వరూ లేరు కదా అని ఇటు అటు చూసి దబుక్కుని కాయలు కోస్తాం, అది పాపమే కదండి. ఇవన్నీ ఇటువంటి చేసే వాళ్ళకు పాపాత్ములు. తల్లిదండ్రులు దూషించేవాడు, రోగుల్ని కానీ ముసలి వాళ్ళని కానీ ఎవరినైనా కాలుతో తన్నేవాళ్ళు, గురువుని తిట్టేవాడు, స్థాన సంధ్య అనుష్ఠాలు చెయ్యనివాడు, బ్రాహ్మడై ఉండి నిత్యాగ్నిహోత్రం చెయ్యి సాలగ్రామం చెయ్యనివాడు, ఇటువంటి వాళ్ళు దుష్టులు, దుష్ట పనులు చేసేవారు, దుష్ట సావాసాలు చేసేవాళ్ళని మేము యమలోకానికి తీసుకుని పెడతాము. వేద మార్గం విడిచి ఇష్టానుసారంగా తిరిగే వాళ్ళని, బ్రాహ్మణుల్ని గురువులు అని లేక చిన్న పెద్ద తారతమ్యం లేకుండా మాట్లాడే వాళ్ళని, అబద్ధం వాడేవాళ్ళని, డబ్బులు తీసుకుని అబద్ధ సాక్ష్యం చెప్పేవాడిని, వివాహాలు చెడగొట్టేవాళ్ళని, కట్నానికి డబ్బులు ఇస్తానని ఆ టైంకి ఇవ్వకుండా ఆ పెళ్లి ఆపటానికి ప్రయత్నం చేసేవాళ్ళని, ఇటువంటి దుర్మార్గుల్ని మేము నరకానికి తీసుకుని పెడతాము. డాంబీకాలు చెప్పేవాడు, గొప్పలు చెప్తారు చూడండి, వాళ్ళని కూడా తీసుకెడతాం. డబ్బులు తీసుకుని ఇంకా నీకు ఇచ్చేది ఏమిటి, నేను ఇవ్వనని ఎగ్గొట్టు అని అనేవాడిని, పరస్త్రీని లోపరుచుకునేవాడిని, ఇతర పిల్లల్ని చూసి వాళ్ళు వృద్ధిలోకి వస్తే వాళ్ళ పిల్లల్ని చూసి ఏడ్చేవాడిని, అంటే వాళ్ళు మా పిల్లలు పైకి రాలేదే, వాళ్ళ పిల్లలు పైకి వచ్చారే, వాళ్ళ పిల్లలు చదువుకున్నారే, మా పిల్లలకు ఉద్యోగాలు రా, ఇలా బాధపడటం కూడా తప్పే. అలా చేసే వాళ్ళని కూడా మేము తీసుకెళ్తాం. ఎవరన్నా దానం చేస్తుంటే వాడికి బోళ్ళంత ఉంది, వాడికి దానం ఇమ్మోకు అని అడ్డం కొట్టేవాళ్ళని, చెరువులు బావులు తవ్విస్తుంటే అవి చేయకుండా చేసి ఇది నా స్థలం, నువ్వు చెరువు ఇక్కడ ఎందుకు తవ్వుతున్నావు అని అడ్డం కొట్టే వాళ్ళని, ఇటువంటి దుర్మార్గుల్ని కూడా మేము నరకానికి తీసుకుని పెడతాము. బ్రహ్మహత్య, గోహత్య, శిశుహత్య ఇట్లాంటి వాళ్ళని పాపం కూడా మేము నరకానికి తీసుకుని పెడతాము. బ్రాహ్మణ్ణి దూషించిన వాడిని, బ్రాహ్మణ్ణి కొట్టిన వాడిని అది మహారౌరవాది నరకంలో తీసుకెడతాము. ఇట్లా అనే యమదూతలు విష్ణుదూతలతో చెప్పారు. అప్పుడు విష్ణుదూతలు అంటున్నారు, మీరు చెప్పేశారు కదా, మేము ఎటువంటి వాళ్ళని తీసుకెళ్తున్నామో వినండి. కుళ్ళు కుచితము లేనివాణ్ణి, దానాలు ధర్మాలు చేసేవాణ్ణి, ధర్మంగా నడిచేవాణ్ణి, అబద్ధం ఆడని వాళ్ళని, అనాథ ప్రేత సంస్కారే, ఎవరు దిక్కు ముక్కు లేకపోతే అయ్యో అలా చనిపోయాడే అని అటువంటి వాళ్ళు నలుగురు సాయం చేసుకుని వాడిని తీసుకెళ్లి కార్యక్రమాలు పూర్తి చేసేవాడిని, ఎవరన్నా పెళ్లికి డబ్బులు అందకపోతే డబ్బుక్కుని ఆ పెళ్లికి సాయం చేసిన వాళ్ళని, ఉపనయనం ఎవరిని లేని వాళ్ళకు ఉపనయనం చేసేవాళ్ళని, చక్కగా నిత్యము దైవారాధన చేసుకునే వాళ్ళని మేము స్వర్గానికి తీసుకుని పెడతాము. వివాహానికి ఉపనయనానికి సాయం చేసేవారు ఎవ్వరూ లేకపోతే పీటల మీద కూర్చుని పెళ్లి చేయండి మాకెవరూ లేరంటే అలాంటి పెళ్లి చేసినా కూడా పుణ్యమేనండి. ఇంట్లో తులసిని పూజిస్తూ నిత్యము దైవాన్ని ప్రార్థించుకునే వాళ్ళని మేము తీసుకుని పెడతాం. సూర్యోదయానికి ముందే లేచి చక్కగా స్నానం చేసి అనుష్ఠానం చేసుకునే వాళ్ళని, చివరి దశలో హరినామస్మరణ చేసే వాళ్ళని మేము స్వర్గానికి తీసుకుని పెడతాము అని చెప్పారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా పాప విముక్తులవుతారు, అటువంటి వాళ్ళని మేము స్వర్గానికి తీసుకెడతాము అని విష్ణుదూతలు యమదూతలతో అన్నారు. ఇవి వీళ్ళిద్దరూ ఇట్లా సంభాషించుకుంటుంటే ఇదంతా విన్నాడు అజామీలుడు. అరే రే రే, నేను ఎంత దుర్మార్గం పనిచేశాను, ఎంత పాపిష్టి పనిచేశాను, బ్రాహ్మణుని అయ్యి ఉండి బంగారం వల్లే వేదం చదువుకున్న నా తండ్రిని తల్లిని కూడా నానా హింసలు పెట్టానే, వాళ్ళని తన్నేశానే, వాళ్ళని కొట్టానే, బంగారం వల్లే లోకులు నాయన నువ్వు బ్రాహ్మడివి ఇటువంటి పనులు చేయకూడదు అంటే వాళ్ళ మీద దుష్టంగా ప్రవర్తించానే, ఎక్కడో దాసి అమ్మాయితో కళ్ళు తాగే అమ్మాయితోనూ సాంగత్యం చేసి సంసారం చేశానే, ఇంత ఒక్కనాడు హరినామస్మరణ అనేది నేను పొందలేదే, ఇలాంటి పాపిష్టి వాడికే నాకింత జన్మ వచ్చింది, మంచి జన్మ, ఆయన నాకు యమకింకర్లు వచ్చారే నిన్న, యమదూతలు నిక్కబొడుచుకున్న వెంటో ఎర్రటి చింతనిప్పుల కళ్ళతో చేతిలో కత్తులతో వచ్చారే, వాళ్ళందరూ ఏరి, ఇదంతా కళ నిజమా, నేను స్వర్గంలోనే ఉన్నానా అని ఆశ్చర్యపడుకుంటుంటే అప్పుడు విష్ణుదూతలు నాకు తెలిసి కానీ తెలియకనే హరినామస్మరణ అన్నారే, ఆహా నా కొడుకు మీద ఉన్న ప్రేమతో నేను నారాయణ నారాయణ అని నా కొడుకుని పిలుచుకున్నా కదా, ఆ నారాయణ అన్న పదమే నాకింత ముక్తికి మార్గాన్ని ఇచ్చింది కాబట్టి ఆహా అని అప్పుడు విష్ణుదూతల కాళ్ళ మీద పడ్డాడు. ఎవరు? ఈ అజామిలుడు. నాయన నేను తెలుసో తెలియకో చేసిన పాపాలకి నాకు ఈ స్వర్గానికి నేను రాతగ్గవాడిని కాదు, కానీ నా కొడుకు మీద ఉన్న మమకారంతో నేను నారాయణ అని అవసానక దశలో పడుకున్నాను కదా, నా కొడుకుని పిలుచుకున్నాను కదా, ఆ నారాయణ అన్న శబ్దము నాకింత మోక్షానికి మార్గం ఇస్తుందన్న మాట కూడా నాకు తెలియక చేశాను. కానీ నేను చేసిన దుర్మార్గ పనులకి ఆ నారాయణ అన్న మాటలో నాకింత పుణ్యం వస్తుంది, మీరు ఇంత చేశారు కాబట్టి మీకు ధన్యుణ్ణి, ఇక ఎటువంటి పాపాలు నేను చెయ్యనండి, నేను స్వర్గంలోనే ఉంటాను, ఆ స్వామివారికి చేస్తానని చెప్పి ఆ విష్ణు దూతల పాదాల మీద పడి చేసేసరికి వాళ్ళు వాడికి మోక్షాన్ని ఇచ్చారు. అది ఈ 9వ అధ్యాయం సారాంశం. కార్తీక దామోదర దేవతార్పణమస్తు. ఓం నమః శివాయ.